హాయ్, హలో, నమస్తే. Welcome back to R S V competitive exams Adda YouTube channel. Friends, మనం వరల్డ్ Geography కి సంబంధించి సో చాప్టర్ వైజ్ బిట్స్ని అయితే చూస్తూ ఉన్నాం. సో ఈ వీడియోలో మనం సో లాస్ట్ చాప్టర్ అయిన సముద్ర శాస్త్రం సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ని చూద్దాం ఫ్రెండ్స్. సో ఈ వీడియోతో మనకి సో వరల్డ్ Geography కి సంబంధించి సో చాప్టర్స్ అనేవి కంప్లీట్ అయిపోతాయి. సో నెక్స్ట్ వీడియోస్ నుంచి మనం సో ఇండియా మరియు ఏపీ Geography కి సంబంధించిన ప్రశ్న అయితే చూద్దాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం ఇప్పుడు. సో ఖండ తీరమును ఆనుకొని ఉన్న మహాసముద్ర భూభాగంను ఏమంటారు? సో ఆప్షన్స్లో కంఠతీరపు వాలు, కంఠతీరపు అంచు, అగాధ సముద్రం, పైవేవి కామని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి కంఠతీరపు అంచు. సో మనకి మహాసముద్ర భూభాగం మూడు భాగాలుగా విడదీశారు. సో అవి కండతీరపు అంచు, కండతీరపు వాలు, సో అలాగే అగాధ సముద్ర ప్రాంతం. సో ఈ అగాధ సముద్ర మండలం మరి అగాధ అగాధ సముద్ర ప్రాంతం. సో దీంట్లో మొత్తం మళ్ళీ మూడు భాగాలు ఉన్నాయి. అవి అగాధ సముద్ర మైదానం, సముద్ర అగాధాలు, మహా అగాధాలు, రిచ్లు అని చెప్పేసి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, సముద్ర భూతలాలలో పెట్రోలియం నిక్షేపాలు ఎక్కువగా ఏ ప్రాంతాల్లో ఉంటాయి? ఏ కండతీరపు అంచు, బి కండతీరపు వాలు, సి ఏ బైసల్ మైదానం, డి మహాసముద్ర అఖాతం. సో ఎందులో ఉంటాయంటే సో ఆన్సర్ వచ్చేసి ఏ కండతీరపు అంచు. సో మనకి కండతీరపు అంచులో సో ఎక్కువగా సో పెట్రోలియం నిక్షేపాలు అనేవి ఉంటాయి. సో మానవునికి అత్యంత ఉపయోగకరమైన భాగం ఏంటంటే సో కండతీరపు అంచు. ఇందులోనే పెట్రోలియం నిక్షేపాలు, సమ్ సో చేపలు ఎక్కువగా లభించే ప్రాంతం కూడా ఇదే. సో ఇది ఎక్కువగా మహాసముద్రాల్లో ఏడు పాయింట్ ఐదు శాతం ఆక్రమించి ఉంటుంది. ఓకే, సో ఈ భాగంలో ఎక్కువ సూర్యకాంతి గురవటం వల్ల సో మొక్కలు మరియు సముద్ర జీవరాశుల మనుగడకి సో సాధ్యమవుతున్నది. సో దీంట్లో మనకి ఇంపార్టెంట్గా వచ్చే బిట్ ఏంటంటే ఖండతీర పంచు అత్యధికంగా కలిగినటువంటి మహాసముద్రం అని అడగచ్చు. సో వచ్చేసి అట్లాంటిక్. సో ఇది పదమూడు పాయింట్ మూడు శాతంతో ఉంటుంది. తర్వాత పసిఫిక్ ఐదు పాయింట్ ఏడు శాతంతో ఉంటుంది. తర్వాత హిందూ మహాసముద్రం నాలుగు పాయింట్ రెండు శాతంతో ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, సముద్ర ప్రవాహాలు ఏర్పడటానికి కారణం. సో ఆప్షన్స్ వచ్చి వర్తమాన పవనాలు, సో భూభ్రమణం, సముద్ర భూతల స్థలాకృతి, సముద్ర జల సాంద్రతలో గల వ్యత్యాసాలు అని చెప్పేసి ఇచ్చాడు. సో దాని కింద ఆప్షన్స్ ఒకటి మూడు నాలుగు కరెక్ట్, మూడు నాలుగు కరెక్ట్, ఒకటి రెండు నాలుగు కరెక్ట్, అలాగే ఒకటి మూడు కరెక్ట్ అని చెప్పి ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి, సో ఒకటి రెండు నాలుగు. ఓకే, సో వర్తమాన పవనాలు, భూభ్రమణం మరియు సముద్ర జల సాంద్రతలో గల వ్యత్యాసాలు. సో ఈ మూడు సముద్ర ప్రవాహాలు ఏర్పడడానికి కారణమవుతాయి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అత్యంత లోతైన ట్రెంచ్ ఏ సముద్రంలో ఉంది? సో ఆప్షన్స్ వచ్చేసి పసిఫిక్, హిందూ మహాసముద్రం, అట్లాంటిక్, అంటార్కిటికా. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ, పసిఫిక్ మహాసముద్రంలో సో లోతైన ట్రెంచ్ ఉంది. సో దీన్నే ట్రెంచ్ మనం ఏమంటారంటే తెలుగులో మహాసముద్ర మహా అగాధాలు అని చెప్పి అంటాం. ఓకే, సో మహాసముద్ర అగాధాల్లో కనిపించే లోతైన సన్నని లోయ ప్రాంతాలని మనం మహాసముద్ర మహా అగాధాలు లేదా ట్రెంచ్ అని చెప్పి చెప్తాం. సో ఇవి నిట్రమైన వాలు కలిగి అతి తక్కువ వెడల్పును కలిగి ఉంటాయి. సో అతి లోతైన ట్రెంచ్ ఏంటంటే మరియానా ట్రెంచ్. సో ఇది పసిఫిక్ మహాసముద్రంలో ఉంటుంది. సో మిగతా ట్రెంచ్ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, ఏ సముద్రంలో ఏ ట్రెంచ్ ఉంది అనేది. సో అట్లాంటిక్ మహాసముద్రంలో లోతైనది ఏంటంటే ప్యూర్టోరికో ట్రెంచ్, హిందూ మహాసముద్రంలో అయితే జావా లేదా సుందా ట్రెంచ్, ఆర్కిటిక్ మహాసముద్రంలో అయితే నాన్సెన్ ట్రెంచ్. సో ఇవి నాలుగు బాగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, సో లోతైన ట్రెంచ్ లేదా అగాధాలు గురించి. ఓకే, సో ఈ మరియానా ట్రెంచ్ అనేది ఛాలెంజర్ డీప్ వద్ద ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఉష్ణ ప్రవాహం ఏది? సో ఆప్షన్స్ క్యానరీ ప్రవాహం, లాబ్రడార్ ప్రవాహం, కురోషియో ప్రవాహం, కులిరే ప్రవాహం. సో ఆన్సర్ వచ్చేసి సి, కురోషియో ప్రవాహం. సో కురోషియో ప్రవాహం మనం సో ఉష్ణ ప్రవాహంగా చెప్పవచ్చు. సో మహాసముద్రాల్లోని జలాలు మనకు మూడు రకాలుగా కదులుతూ ఉంటాయి: తరంగాల రూపంలో, పోటుపాట్ల రూపంలో మరియు సముద్ర ప్రవాహ రూపంలో. ఓకే, సో ఈ ప్రవాహాలు మనకి రెండు రకాలుగా ఉంటాయి, ఉష్ణ ప్రవాహాలు మరియు శీతల ప్రవాహాలు. సో ఉష్ణ ప్రవాహాలు అనేవి భూమధ్య రేఖ వద్ద జన్మిస్తాయి. సో పరిమాణాలు పెద్దవిగా ఉంటాయి, వేగంగా చలిస్తాయి. సో వీటిని మనం కరెంటు లేదా స్ట్రీమ్స్ అంటాం. సో శీతల ప్రవాహాలు అయితే ధృవాల వద్ద జన్మిస్తాయి. సో పరిమాణంలో చిన్నవిగా ఉంటాయి మరియు నిదానంగా చలిస్తాయి. సో వీటిని పిలిచే పేరు ఏంటంటే డ్రిఫ్ట్. సో డ్రిఫ్ట్ అని చెప్పి అంటాం శీతల ప్రవాహాలని. ఓకే, సో దీని ప్రకారం సో ఆన్సర్ వచ్చేసి కురోషిమా ప్రవాహం. సో ఉష్ణ ప్రవాహం కింద చెప్పొచ్చు. ఓకే, సో ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఉష్ణ ప్రవాహం. ఓకే, సో జపాన్ భాషలో దీన్ని కురోషియో అనగా ముదురు నీలం అని చెప్పి అర్థం. ఓకే, సో దీని యొక్క ఒక శాఖను ఏమంటామంటే సుషిమా ప్రవాహం అని కూడా పిలుస్తాం. ఓకే, సో నెక్స్ట్ అధిక సంఖ్యలో దీవులు కలిగిన మహాసముద్రం ఏది? సో హిందూ మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం మరియు ఆర్కిటిక్ మహాసముద్రం అని చెప్పి ఇచ్చాడు ఆప్షన్స్లో. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి పసిఫిక్ మహాసముద్రం. సో పసిఫిక్ మహాసముద్రంలో మనకి ఎక్కువగా దీవులు అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. ఓకే, సో అలాగే ఈ పసిఫిక్ మహాసముద్రం విష్ణు విస్తీర్ణ పరంగా సో మొదటి స్థానంలో ఉంది. అలాగే లోతు పరంగా కూడా మొదటి స్థానంలో ఉంటుంది. సో ఈ మస్పిక్ పసిఫిక్ మహాసముద్రంలో అతిపెద్ద మహాసముద్రం అతి దక్షిణ చైనా, అతి చిన్నది వచ్చేసి బ్రిటిష్ చా బ్రిటిష్ ఛానల్. ఓకే, సో ఇందులో మనకి అత్యధికంగా అగాధాలు అలాగే సునామీలు కూడా వస్తాయి ఫ్రెండ్స్. ఓకే, ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి సంవత్సరం ఏ తేదీలో వచ్చే పోటుపాట్లను విషవత్తు పోటుపాట్లు అని చెప్పి పిలుస్తారు అని ఇచ్చాడు ఆప్షన్స్లో. ఆప్షన్ ఏ వచ్చి మార్చి ట్వంటీ ఫస్ట్, సెప్టెంబర్ ఇరవై సెప్టెంబర్ ట్వంటీ థర్డ్, అలాగే March twenty second, September twenty fourth, June twenty first, December twenty second, June twenty two, so December twenty three అని చెప్పి ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి option A. So March twenty first మరియు సెప్టెంబర్ ట్వంటీ థర్డ్ని సో మనం వచ్చేసి విషవత్తు పోటుపాట్లు అని చెప్పి చెప్తాం. సో సాధారణంగా మనకు సముద్ర నీటి మట్టం పెరగడాన్ని పోటు అని, సో సముద్ర నీటి మట్టం తగ్గడాన్ని పాటు అని చెప్పి పిలుస్తాం. సో వీటి ఏర్పాటుపై అత్యధిక ప్రభావం చూపే ఖగోళ రాశి ఎవరంటే చంద్రుడు. ఓకే, సో ఈ ఆటుపోట్లు మహాసముద్రాల్లో ఎలా ఆవిర్భవిస్తాయో తెలియజేసే సిద్ధాంతాల్లో అతి ముఖ్యమైన సిద్ధాంతం ఏంటంటే సో ఈక్విలిబ్రియం సిద్ధాంతం. సో దీన్ని ప్రతిపాదించింది Isaac Newton. Okay, Isaac Newton. So చంద్రుని యొక్క ఆకర్షణ శక్తితో పోలిస్తే సూర్యుని యొక్క ఆకర్షణ శక్తి ఇరవై ఆరు పాయింట్ ఆరు నుంచి నలభై ఆరు పాయింట్ ఆరు శాతం వరకు ఉంటుంది. సో దీనివల్ల ఒక రోజులో రెండు సార్లు పోటు, రెండు సార్లు పాట్లు అనేవి సంభవించడం జరుగుతుంది. ఒక ఆటుకి మరియు పోటుకి కాల వ్యవధి ఆరు గంటల పదమూడు నిమిషాలు ఉంటుంది. ఓకే, సో అలాగే ప్రతి సంవత్సరం మార్చి ఇరవై ఒకటిన మరియు సెప్టెంబర్ ఇరవై మూడు తేదీలో వచ్చే పోటుపాట్లను మనం విషువత్తు పోటుపాట్లు అని చెప్పి చెప్తాం. అలాగే జూన్ ఇరవై ఒకటి, డిసెంబర్ ఇరవై రెండు తేదీలో వచ్చే పోటుపాట్లను ఆయనంత పోటుపాట్లు అని చెప్పి పిలుస్తాం. Okay, so next question. So ప్రపంచంలో అత్యంత లవణీయత కలిగిన సరస్సులు ఏవి అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో Van Lake, Salt Lake, Sambhar Lake, Wular Lake అని ఇచ్చాడు. సో ఇక్కడ ఏవి కరెక్ట్ అనేది ఇచ్చాడు చూడండి. సో మనకు ఆప్షన్స్, సో ఆన్సర్ ఆప్షన్స్లో one and two. So Salt Lake మరియు సో వాన్ లేక్ ఈ రెండు సో అత్యంత లవణీయత కలిగిన సరస్సులు. ఓకే, సో ఆన్సర్ వచ్చేసి option A one and two. So ఈ వాన్ లేక్ వచ్చి టర్కీలో ఉంటుంది. సాల్ట్ లేక్ వచ్చేసి సో యుఎస్ఏలో ఉంటుంది. స్టాల్ కాదు, సాల్ట్ లేక్. ఓకే, ఇది మిస్టేక్ పడిందండి, సాల్ట్ లేక్ సో యుఎస్ఏలో ఉంటుంది. ఓకే, సో ఆన్సర్ వచ్చేసి మనకి one and two. So next question, Sahara ఎడారి ఏర్పడడానికి కారణమైన శీతల ప్రవాహం ఏది? సో ఆప్షన్స్లో బెంగులా, కెనారీ, సుసీమా, హంబోల్డ్ అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి option B Canary. So Canary ప్రవాహం వల్ల మనకి సో సహారా ఏర్పడడానికి కారణమైన ప్రవాహం. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అధికంగా పోటులు సంభవించే ఓక్లా అనే ప్రాంతం ఏ రాష్ట్రంలో కలదు? So options Rajasthan, Gujarat, Orissa, Goa. So answer వచ్చేసి option B so Goa. So గోవాలో మనకి ఓక్లా అనే ప్రాంతం ఉంటుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, సో ప్రపంచంలో పొడవైన తీరరేఖ కలిగిన దేశం ఏది? సో ఆప్షన్స్లో మెక్సికో, కెనడా, ఇండియా, చిలీ అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి option B Canada. So Canada so అత్యంత పొడవైన తీరరేఖ ఉంటుంది. ఓకే, సో మనకి పొడవైన తీరరేఖ కలిగిన మహాసముద్రం అంటే అట్లాంటిక్ వస్తుంది. సో పొడవైన తీరరేఖ కలిగిన దేశం అంటే కెనడా వస్తుంది. అలాగే ప్రపంచంలో పొడవైన దేశం ఏది అని అడిగితే చిలీ వస్తుంది friends. Okay, so next question, భూ ఉపరితలంపై మంచు రూపంలో ఉన్న మంచినీటి శాతం ఎంత? So options two percent, one percent, ninety two percent, ninety seven percent. So answer వచ్చేసి సో టూ పర్సెంట్ కాబట్టి option A is the right answer.
సో మనకి భూమిపై ఉన్న జలావరణంలో మహాసముద్రాలు సో ఆక్రమించే వాటా వచ్చి ninety seven point two two ఉంటుంది. సో మిగిలిన two point seven eight percent వచ్చి మంచినీరుగా ఉంటుంది. సో అవి మళ్ళీ రెండు రకాలుగా మనం వర్గీకరించుకోవచ్చు, భూమిపై ఉన్న నీరు, భూమి లోపల నీరు. సో ఇక్కడ మనకి ఏమడిగాడు? సో మంచి రూపంలో ఉండే నీరు ఎంత శాతం ఉంటుందని చెప్పి ఇచ్చాడు. సో కాబట్టి సో టూ పర్సెంట్ ఉంటుంది. దాన్ని మొత్తంగా మనం two point one four six percent అని చెప్పి చెప్తాం. ఓకే, అలాగే భూమి లోపల నీరు వచ్చేసి సెవెన్ సిక్స్టీ టూ మీటర్స్కి మీటర్లో ఉన్న లోతులో ఉండే నీరు zero point three zero six ఉంటుంది. Seven sixty two to three nine six two మీటర్ల లోతులో zero point three zero six ఉంటుంది. ఓకే, సో మృత్తికల్లో అయితే zero point zero five percent ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, సముద్ర విజ్ఞాన శాస్త్ర పరిశోధనా సంస్థ ఎక్కడ ఉన్నది? So options Mumbai, Delhi, Kolkata, Goa. So answer వచ్చేసి ఆప్షన్స్ ఫోర్ అంటే డి. సో గోవాలో మనకి సముద్ర విజ్ఞాన శాస్త్ర పరిశోధనా సంస్థ ఉంది. Okay, so next question, Hindu మహాసముద్ర ద్వీపం డిగో గార్షియా మిలిటరీ స్థావరం కలిగి ఉన్న దేశం. సో ఆప్షన్స్ వచ్చేసి ఫ్రాన్స్, రష్యా, ఇంగ్లాండ్, కెనడా అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి option D, so Canada. So కెనడాలో మనకి సో హిందూ మహాసముద్ర ద్వీపం డిగో గార్షియా మిలిటరీ స్థావరం అనేది ఉంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ నీటి వనరుల దినోత్సవం ప్రతి సంవత్సరం ఎప్పుడు జరుపుకుంటాము? So options July twenty fifth, June twenty, May twenty first, March twenty second. So the right answer is option D. So March twenty second మనం సో నీటి వనరుల దినోత్సవం జరుపుకుంటాం. ఓకే, సో ఇవి ఫ్రెండ్స్ దీనికి సంబంధించిన బిట్స్. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.